ట్రాన్స్‌కో, జెన్‌కో సీఎండీలతో విద్యుత్ ఉద్యోగ సంఘాలు జరిపిన చర్చలు విఫలమయ్యాయి. దాదాపు రెండున్నర గంటల పాటు సాగిన చర్చల్లో కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలపై ఆశించిన స్పందన రాలేదని విద్యుత్ ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ కృష్ణయ్య తెలిపారు. ఈ నెల పదిహేనున సమ్మె యథావిధిగా కొనసాగుతుందని స్పష్టం చేశారు.
మేనేజ్మెంట్ వారు మేము ఇచ్చిన ఇరవై తొమ్మిది అంశములు ఏదైతే ఉన్నాయో కొన్నిటి మీద మాత్రమే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ప్రధానమైన అంశాల మీద క్లారిటీ రాలేదు కాబట్టి మేము మరీ ఒకసారి జేఏసీలో చర్చించుకొని చెప్తామన్నటువంటి విషయాన్ని మేము చెప్పడం జరిగింది. కూడా ప్రధానమైన అంశాలు ఏవైతే ఉన్నావో ఆ అంశాల మీద క్లారిటీగా చెప్పవలసిందిగా మనవి చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన చర్చలన్నీ కూడా ఫలప్రదం కాలేదనే చెప్తా ఉన్నాం. కాబట్టి రేపు ఏదైతే తలపెట్టామో వర్క్ టు రూల్ రేపు కార్యక్రమం ఉంది. పదహైదవ తారీఖున ఉదయం ఆరవ తారీఖు ఆరు గంటలకు సమ్మె యథాస్థితి కొనసాగుతుంది, యథావిధంగా సమ్మె కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా మా కార్మిక వర్గానికి అందరికీ కూడా తెలియజేస్తున్నాం.